ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి చేసి వచ్చారు, న్యాయశాస్త్ర విద్యను అభ్యసించారు. తర్వాత నెహ్రూ క్యాబినెట్లోన ఆయన ఉన్నప్పుడు కనీసము ఆయనకి ఆర్థిక శాఖ పదవి కేటాయించినట్టే కేటాయించి మళ్ళా మార్పులు చేర్పులు చేయాలని చెప్పి ఆ పదవి కూడా లేకుండా చేయటం జరిగింది. అంతేకాకుండా ఆయన చనిపోయిన తర్వాత కనీసం ఆయన్ని అంత్యక్రియలు ఢిల్లీలో నిర్వహించకుండా బలవంతంగా ఆయన ఆయన పార్థివ దేహాన్ని బాంబేకి, ముంబైకి పంపించడం జరిగింది. కనీసం ఆ రోజులోన ఆ ఫ్లైట్కి అయ్యే, ప్లేన్కి అయ్యే ఖర్చులు కూడా ప్రభుత్వం భరించకుండా ఆయన భార్య చేతికి ఆ బిల్లు ఇవ్వటం జరిగిందంటే ఎంత శోచనీయమైన విషయం. ఈ రోజు మేము ఒకటి చెప్తున్నాము, మరి నెహ్రూ గారి కుటుంబం చనిపోతే స్మారక చిహ్నానికి, భవనానికి అని చెప్పేసి ఒక్కొక్కరికి యాభై ఎకరాల భూమి ఇవాళ కేటాయించడం జరిగింది. కానీ ఏ ఒక్క ఎకరా కాదు కదా, కనీసం భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఆయన నివాసం ఉన్నటువంటి ఢిల్లీలో కూడా ఆయన స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయటానికి వాళ్లకు అది కూడా నిరాకరించారంటే ఎటువంటి పరిస్థితుల్లో నెహ్రూ కుటుంబం అనేది ఆయనకు గౌరవించడం అనేది మనం అందరం కూడా ఈ రోజు అర్థం చేసుకోవాల్సిన విషయము. ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ మరి అలయన్స్ తోటి పంతొమ్మిది వందల తొంభైలో మరి కేంద్రంలో అధికారంలో రావటం జరిగిందో ఆ రోజున అప్పుడు మాత్రమే వాజ్పేయి వారి కృషి చొరవ వల్ల ఆయనకి అప్పుడు భారతరత్న అనేది ప్రకటించడం జరిగింది. అంతేకాదు వాజ్పేయి గారి చొరవతోటి ఆ వాళ్ళ పార్లమెంట్లోన ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం కూడా జరిగింది. దాని తర్వాత ఆయనకు ఒకటి స్మారక చిహ్నం ఉండాలా, భవనం ఉండాలని చెప్పేసి మన మోదీ గారి చర్య వలన ఎక్కడైతే ఆయన నివాసం ఉన్నారో ఢిల్లీలో రెండు వేల పదహారులోన ఆ దానికి పునాది వేసి రెండు వందల రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలోన దాన్ని ఆవిష్కరించడం కూడా జరిగింది. ఇదంతా కూడా మరి ఆయనకున్నటువంటి నిబద్ధత అయితేనేమి, కార్యదక్షత అయితేనేమి మోదీ గారు, మన నడ్డా గారు వాళ్ళు గుర్తించారు. దేశం యావత్తు ఇంతటి మహోన్నత వ్యక్తికి జరగవలసిన సత్కార్యాలు ఏదైనా జరుగుతుంటే ఇవాళ ఆయన చేసిన కార్యాలు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తున్నాయంటే అది కేవలం ఒక భాజపా ప్రభుత్వము, నరేంద్ర మోదీ గారి చర్యల వల్లనే కూడా ఈరోజు గౌరవంగా మేము చెప్పుకో చెప్పుకుంటున్నాము. అంతేకాదు ఇవాళ పంచతీర్థాలు ఆ రోజున భయపడ్డారు. ఎందుకు ఢిల్లీలోన నెహ్రూ కుటుంబం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎందుకు భయపడ్డారంటే అక్కడ స్మారక చిహ్నం ఏర్పాటు చేస్తే లక్షలాది అభిమానులు, ఆయనకున్నటువంటి యావత్ దేశంలోని లక్షలాది అభిమానులు వచ్చి అదొక తీర్థక్షేత్రం లాగా అవుతుంది, అంతటి గౌరవం ఆయనకు దక్కకూడదనే దురుద్దేశంతో ఆయన అంత్యక్రియలు కూడా మరి జరగకుండా చేయటం జరిగింది. కాబట్టి మేము ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకటే, ఆయనకి ఏదైతే ఇవాళ ఘన నివాళులు అర్పిస్తున్నామో ఈ సందర్భంగా ఆ కీర్తి ప్రతిష్టలు ఆయనకి తీసుకురావాల్సినటువంటి ఇది ఒక భాజపా ప్రభుత్వం మాత్రమే చేస్తోంది. భవిష్యత్తులో ఇవాళ రాజ్యాంగాన్ని రచించారు, న్యాయశాస్త్ర మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి ఇవాళ సుప్రీంకోర్టులోన సుప్రీంకోర్టులోనైతేనేమి, న్యాయశాఖ మంత్రిత్వ శాఖలోనైతేనేమి ఆయన విగ్రహాన్ని కూడా భాజపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆవిష్కరించడం జరిగి ఆయనకున్నటువంటి సముచిత సమున్నత న్యాయం అయితేనేమి మన భాజపా ప్రభుత్వం చేయగలుగుతోంది. దీనికి మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము. కాబట్టి దేశాన్ని ఇవాళ ఏదైతే ఆయన చూపారో, రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి, ఆయన మార్గంలోనే మనమందరం కూడా ముందుకు వెళ్ళి ఇవాళ సాంఘిక దురాచ